Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. Good morning from Pangal. So ఇవాళ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఫోర్త్ అనమాట. Hyderabadకి అయితే వెళ్ళబోతున్నాం. ఎందుకంటే మన dominar లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి బాగా సతాయిస్తుంది. మన దానికి ఏమేమి లేవంటే ఇప్పుడు ఏబిఎస్ లేదు, లేదు ఇంజన్ లేదు, లైట్గా సౌండ్ వస్తుంది. రీసెంట్గా ఒకసారి అయిపోయింది కదా, ఆ వీడియో పెట్టినప్పుడు కొత్త బ్యాటరీ అయితే చేంజ్ చేసిన అనమాట. చేంజ్ చేసినా కూడా మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది. సో అందుకే ఇంకా నేను వీడియో కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే మనకు ప్రాబ్లం సాల్వ్ కావాలి కాబట్టి మళ్ళీ వీడియో అయితే ఏం పెట్టలేదు. ఈ రోజు అయితే Hyderabadకి అయితే వెళ్ళబోతున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ సైడ్ చేయలేకపోతున్నారు, చేసినా కూడా వాళ్ళకు స్పేర్ పార్ట్స్ లేవు, ఇక్కడ వాళ్ళకు ఒక ఐడియా వస్తలేదు అనమాట. సో అందుకని ఇంకా Hyderabadలో అయితే వాళ్ళకైతే ఐడియా ఉంటది, అక్కడ తీసుకెళ్లి చేపిద్దాం ఒకటేసారి ఎందుకు అని ఈ రోజు అయితే Hyderabadకి అయితే స్టార్ట్ అయిపోతున్నా. టైం వచ్చేసి నాలుగు అయితే అవుతుంది. మనకి ఇక్కడ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంది Hyderabad వచ్చేసి. ఇంత మార్నింగ్ ఎందుకు వెళ్తున్నాం అంటే ట్రాఫిక్ ఉండదు మనకు, ఇంకోటి ఎండ కొట్టదు. ట్రాఫిక్ ఉంటే ఏంటంటే మనం బై ఛాన్స్ బండి అయిపోయింది అనుకో మళ్ళీ స్టార్ట్ చేయలేము, ఒకటి దుబ్బాలి. మనం ఆల్రెడీ బండి స్టార్ట్ చేసేసినాం. ఎట్లా స్టార్ట్ చేసినాం ఏంటనేది ఒకసారి అయితే క్లిప్ చూడండి.
పోయి నా బండి తెచ్చుకున్నా.
చూసింది కదా, ఒకరు వెనకాల ఉండి దుబ్బుతేనే బండి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో లేకపోతే స్టార్ట్ కాదు. బ్యాటరీ పవర్ ఉంది కానీ స్టార్ట్ కావలేకపోతుంది, ఎందుకంటే బ్యాటరీ రీఛార్జ్ అయితే కావట్లేదు. లైట్లు కూడా లైట్ లైట్ గా బ్లింక్ అయిపోతున్నాయి. సో ఎందుకని ప్రాబ్లం అని డైనమిక్ రైడర్స్ అని ఉంది, అక్కడైతే వెళ్తున్నాను అనమాట. వాళ్ళైతే అన్ని బైక్స్ చేస్తారనమాట, సూపర్ బైక్స్ నుంచి ఇట్లా అన్ని చేస్తారు. షోరూమ్కి వెళ్ళొచ్చు కానీ ఇంకా షోరూమ్ కంటే అక్కడ బెటర్ చేస్తారని మన ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసి, ఇంకా ఇప్పుడు నాతో పాటు అరుణ్ అని వస్తాడు. మన ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఉంది కదా మనోడు, వాడు కూడా Hyderabadకి వస్తాడు అనమాట. నా కోసం రెండు రోజులు అయితే ఆగిన వాడు. నేను ఏంటి ప్రాబ్లం అసలు బండి Hyderabad దాకా వెళ్తుందా వెళ్ళదా అనేది ఇప్పుడు మనకు పెద్ద టాస్క్ అనమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం Hyderabadకి.
టైం వచ్చేసి ఫోర్ సిక్స్టీన్ అవుతుంది. ట్రిప్ అని కూడా జీరో వేసేసిన. చూద్దాం డైనమిక్ రైడర్స్ వరకు ఎన్ని కిలోమీటర్ అవుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ పాటలు పెట్టుకొని స్టార్ట్ అయిపోదాం. జై శ్రీరామ్.
A B S light, engine malfunction light, battery light మూడు ఆన్ అయినాయి. ఆ మూడు వెళ్ళిపోవాలి బండి స్టార్ట్ అయినా ఒక వన్ కిలోమీటర్ పోయేలోపు మ్యాక్సిమం చెప్తున్నా. ఫోర్ థర్టీ సెవెన్ అయితే టైం వచ్చేసి. చూడండి వనపర్తిలో మొత్తం రోడ్స్ చూడండి ఎంత ఎంటీగా ఉన్నాయైతే. అక్కడ కనిపిస్తుంది కదా లవ్ వనపర్తి, లవ్ తెలంగాణ. నైట్ పూట్ల మస్తు అనిపిస్తుంది అసలు లైటింగ్ మాత్రం. ఈ ఊరికి వచ్చిన వాళ్ళది ఈ ఊరు పేరు ఏం పేరు తెలిసిపోతుంది ఈజీగా. ఈ వనపర్తి మాకు రీసెంట్గా తెలంగాణ వచ్చిన తర్వాత డిస్టిక్ అయిందనమాట. అంతకుముందుకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నదనమాట ఇది. ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా థర్టీ టూ కిలోమీటర్స్ అయితే పట్టింది. థర్టీ టూ థర్టీ త్రీ అనుకోండి రౌండ్ ఫిగర్. ఇది వచ్చేసి N H forty four, the longest highway in India, Kashmir to Kanyakumari, Kanyakumari to Kashmir అనమాట ఇది. సో రైట్ సైడ్లో చూసుకోండి శివాజీ మహారాజ్ విగ్రహం రీసెంట్గానే ఇనాగ్రేషన్ అయింది కదా, రాజాసింగ్ గారు వచ్చి ఓపెన్ చేసిండ్రు. మస్తుంది అసలు లైటింగ్ సెటప్ తోటి. చూస్తూ చూస్తుండగానే ఫస్ట్ టోల్ గేట్ కూడా వచ్చేసినాం. ఇది వచ్చేసి అడ్డాకల్ టోల్ ప్లాజా అంటారు. Hyderabad కి ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా పాన్గల్ నుంచి ఫస్ట్ టోల్ గేట్ వచ్చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్ అనమాట. దీని అమ్మ ఇది దాదాపు లాక్డౌన్ నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు బ్రిడ్జ్. ఇక్కడ కింద అండర్ గ్రౌండ్ ప్రాసెస్ లో మనకు ఏది ట్రైన్ వెళ్తుంది అనమాట. అరే వీడేంది ఇట్లా మీదకి వస్తున్నావు లేక. ఈడ కింద ట్రైన్ వెళ్తుంది అనమాట, అది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ప్లేస్ ఎక్కడంటే ఎగ్జాక్ట్లీగా వచ్చేసి జడ్చర్లకు ఏడు కిలోమీటర్ దూరంలో ఈ ప్లేస్ అయితే వస్తది. దీని అమ్మ చూస్తున్నా కదా, ఎగ్జాక్ట్ గా లాక్డౌన్ స్టార్ట్ అయినప్పటి నుంచి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంకా మేబీ ఇంకా ఒక వన్ ఇయర్ పడుతుందేమో నాకు తెలిసి. త్రీ ఆర్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటది ఇది. ఈ రైట్ లో మనం సెకండ్ టోల్ గేట్ కూడా క్రాస్ అయిపోతున్నాం. జడ్చర్ల ఎక్స్ప్రెస్ హైవే. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీగా సిక్స్ అయితే అవుతుంది. గట్టి కొడితే ఒక వన్ అవర్ లో Hyderabad కి వెళ్ళిపోతాం మనం ఇక్కడ నుంచి. సెకండ్ టోల్ గేట్ కి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీగా వన్ లెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది అనమాట. అంటుంటే అట్లా క్రూజ్ చేస్తే ఎట్లా వస్తుందో, వాయిస్ ఎట్లా వస్తుంది ఏంటనేది మీరే చెప్పండి. నాకైతే చెవులు పగిలిపోతున్నాయి దీని తల్లి. హెల్మెట్లో అయితే ఫుల్ విండ్ బ్లాస్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నాకైతే చాలా కూల్ ఉంది. ఇప్పుడంతా ఆ విండ్ బ్లాస్ట్ అనేది లేదు, ఎందుకంటే ఇక ఈ వైజర్ కాపాడుతుంది. నేను అందుకే ఈ వైజర్ కూడా చేంజ్ చేసింది, పాత వైజర్ తీసేసి. ఇంతకుముందు కొన్ని రోజులు పాత వైజర్ పెట్టినా ఇప్పుడు తీసేసిన. ఇంకా ఇప్పుడు చూడండి వాయిస్ ఎట్లా వస్తుంది, ఫుల్ విండ్ బ్లాస్ట్ అయితే బుజ్ అని సౌండ్ అయితే వినిపిస్తుంది. దానివల్లనే మేబీ నేను ఎంత గట్టిగా మొత్తుకున్నా సరే కానీ వాయిస్ అయితే మాత్రం వినిపించట్లేదు. ఇంకా చూడాలి దీనికి ఏదైనా ఒకటి జుగాడు అయితే చేయాలి. ఏ ఇదేంది మొత్తం ట్రాఫిక్ జామ్ చూడండి, బ్లాక్ అయిపోయింది ఇక్కడ. అర్రే రే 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 ఘోరమైన యాక్సిడెంట్ అయింది ఇక్కడ. అబ్బా బాబా బాబా భయంకరంగా పొద్దు పొద్దున్నే రెండు రెండు లారీలు అయితే గట్టిగా గుద్దుకున్నాయి. నాకు తెలిసి ఆ రాంగ్ రూట్లో వెళ్ళాలి షాద్దా నుంచి వెళ్ళి. బాబా బాబా చూడండి మొత్తం ట్రాఫిక్ జామ్. వారిని గంట పడుతుంది మీకు గంట. యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్. వారిని ఇంతసేపు బాగానే వచ్చినాం, ఇప్పుడు చూడండి వామ్మో, అర్రే రే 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 అది గిట్ట ఈ రూట్లో ఉండింటేనా నాకు చినిగి షార్ట్ అవుతుండే, ఎక్కడో ఒక దగ్గర బండి అయిపోతుండే, ఇక దొబ్బాల్సి వస్తుండే ఎక్కడో దగ్గర. వారిని చూడండి అసలు షాద్నగర్ మొత్తం బ్లాక్ అయిపోయింది. అరే రే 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 నాకు తెలిసి ఇంకొక వన్ అవర్ పడుతుంది వీళ్ళకి, వన్ టు టూ అవర్స్ పడుతుంది. నియర్ బై షాద్నగర్లో ఉన్న ఒక క్రేన్ తీసుకొచ్చి ఒక లారీని ముందుకు తీసుకెళ్తే, సైడ్కి తీసుకెళ్తే మిగతా టూ లేన్ ఉంది కదా, ఈ టూ లేన్లో వన్ లైన్ క్లియర్ అయిపోతుంది. ఇక్కడ దాకా ఇప్పుడిప్పుడే అయినట్టుంది, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఒక ఇరవై నిమిషాలు అట్లా అయినట్టుంది, పది పదిహేను నిమిషాలు అయినట్టుంది యాక్సిడెంట్ అయ్యి. ఎందుకంటే జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వరకే ట్రాఫిక్ ఉంది, ఇవతల ఇవతల అయితే అసలు ట్రాఫికే లేదు. ఇక మనం ఆగి ఆడికి పోవాలి కానీ మనకి ఇప్పటికే లేట్ అయిపోతుంది. ఎందుకంటే Hyderabad లో సిటీ ట్రాఫిక్ పెరిగేలోపు మనం డైనమిక్ రైడర్స్కి వెళ్ళిపోతే అయిపోతుంది. ఎందుకంటే బై ఛాన్స్ ఆపిందనుకో దుబ్బడానికి స్టార్ట్, బై ఛాన్స్ ఆపినామనుకో ఇంకా దుబ్బడానికి ఎవ్వరు రారు. ఇంకోటి నేను ఒక్కరిని దొబ్బినా కూడా ఇది స్టార్ట్ కాదు. దాదాపు రెండు వందల కేజీలు కాబట్టి ఎవరు దొబ్బడానికి పిలిచినా కూడా రాడు. ఇంకా ట్రాఫిక్లో అంటే నరకమే. మళ్ళీ అవుటర్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే అయ్యింది. రెండు గంటలు పట్టింది Hyderabad కి జస్ట్ ఎంట్రీ కావడానికి. నేను ఇట్లా వెళ్ళిపోతా లెఫ్ట్, ఫోన్ చేయకపోయినాక. ఈ ఫ్లైఓవర్స్ అయినా కాడ నుంచి అసలుకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫ్లైఓవర్స్ దాటొచ్చాము ఇప్పుడు, అసలు వచ్చినట్టే లేదు అసలు. ఇది ఆరంగఢ్ చౌరస్తా అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మెహదీపట్నం రూట్ వెళ్తాం. సో ఆ జంక్షన్ దగ్గర వెళ్ళి ఇరుక్కుపోవడం ఎందుకు, ఫ్రీ లెఫ్ట్ అయితే ఇటు నుంచి ఉంటుంది. సో అందుకనే ఈ రూట్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎక్కడ ఆపలేదు, ఎందుకంటే మళ్ళీ బై ఛాన్స్ స్టార్ట్ కాకపోతే ఎందుకు దీంతో వచ్చిన లొల్లి అని ఇంకా ఆపలే అనమాట. ఎక్కడ ఇందాక టెస్ట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకెందుకు. ఇంకోటి ఏం తెలుసా, ఆపినప్పుడు స్లోగా పోయినప్పుడు దీంట్లో బ్యాటరీ సింబల్ అనేది పడుతుంది. ఒక సెవెంటీ ఎయిటీ అట్లా స్పీడ్ టచ్ చేసినప్పుడు మళ్ళీ బ్యాటరీ ఎగిరి బ్యాటరీ సింబల్ ఎగిరిపోతుంది. ఆర్ఎన్ అవన్నీ మంచిగా పనిచేస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు దీంట్లో ఓ వోల్టేజ్ రెగ్యులేటర్ అని ఒకటి ఉంటుంది ఇట్లా ఆ గడ్డ, అది పోయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మ్యాగ్నెట్ కాయిల్ పోతే మనకు బండి స్టార్ట్ అవుతుంది కానీ ఇంత స్మూత్గా వెళ్ళదు అనమాట. మ్యాగ్నెట్ కాయిల్ పోతే ఏంటంటే జలక్ జలక్ ఇచ్చడం, పవర్ డ్రాప్ కావడం, బండి స్టార్ట్ కాకపోవడం అట్లా అవుతుంది అనమాట. మ్యాగ్నెట్ కాయిల్ అయితే ఏం పోయలేదు, వోల్టేజ్ రెగ్యులేటర్ అని ఉంటుంది, అదే పోయింది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తా చూడండి, అది వేస్తే సెట్ అయిపోద్ది అని అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. ఇంకో ఇట్లాంటప్పుడు బై ఛాన్స్ ఫస్ట్ గేర్ వేసి సడన్గా క్లచ్ వదిలినాం అనుకో, బండి అయిపోతే అంతే ఇంకా మన పరిస్థితి. మళ్ళీ నార్మల్ టైంలో బ్యాటరీ అవన్నీ మంచిగా ఉన్నప్పుడు ఉంటుంది చూడు, అప్పుడేం పోదు, ఇలాంటి టైమే అవుతుంది. ఇది చెప్పడం మర్చిపోయినా, పెట్రోల్ కొట్టించుకోలే కదా మనం ఈ రైడ్లో. నేను ఆల్రెడీ నిన్ననే దొబ్బి స్టార్ట్ చేసి మా ఊర్లో ఉన్న పెట్రోల్ బంక్లో వెళ్ళి ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించిన అనమాట. ఒకసారి ఆ వీడియో కూడా పెడతా చూడండి, ఎంత డిఫరెంట్గా కట్టించిన తెలుసా పెట్రోలు.
దీనికి తాళం పెట్టి, ఎందుకంటే మళ్ళీ తాళం తీసే బండి ఆగి స్టార్ట్ కాదు కదా, సో అందుకనే నాతోటి స్పేర్ కీ ఉంటే ఆ కీ తోటి నేనైతే ఫ్యూయల్ అయితే ఫిల్ చేయించుకున్నా. స్పేర్ కీ ఉన్నందుకు మనకైతే చాలా యూస్ఫుల్ అయితే అయిందనమాట. వామ్మో ట్రాఫిక్ చూస్తున్నారు కదా, ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చినా కూడా ఇంత భయంకరమైన ట్రాఫిక్ అయితే ఉంది. ఎందుకంటే ఆఫీసులకు, కాలేజీలకు, స్కూళ్ళకు వెళ్ళేది ఇదే టైంలో కాబట్టి మనమైతే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఫైవ్ are six kilometres అయితే ఉంటుంది ఇంకా ఇక్కడ నుంచి డైనమిక్ రైడర్స్. ఇక రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కేబీఆర్ పార్క్ అనమాట. సినిమా హీరోస్ ఆల్మోస్ట్ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఇదే పార్కులో అనమాట. రన్నింగ్ కానీ వాకింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ జాగింగ్లు అవన్నీ చేస్తుంటారు అనమాట. మనమైతే ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాలి. ఓ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ ఇదే డైనమిక్ రైడర్స్ ఆడంది చూడండి. అదే ఇంకా వచ్చేసినాం, యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతాం. ఏ సెవెన్ థర్టీ టూ అవుతుంది, ఎయిట్ కనుక్కున్నా బిఫోరే రీచ్ అయిపోయినాం. జూబ్లీ వైన్ స్పాట్ అంట. ఇవైతే మంచిగా కడతారు పెద్ద బంగ్లా లాగా వైన్ షాప్లు. సూపర్ బైక్లు, సూపర్ కార్స్ అన్నీ ఉంటాయి ఇక్కడే. ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయింది డైరెక్ట్ బరాబర్. యా ఇంకా జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే అవుతుంది. బ్యాటరీ సింబల్ అయితే పడ్డది. ఇంకా బండి నాకు తెలిసి స్టార్ట్ కాదు, చూద్దాం. వన్ టూ త్రీ ఇంతసేపు ఎందుకు స్టార్ట్ చేయాలంటే ఇది ఇగో ఇగో ఇంతసేపు ఎందుకు వచ్చినా అంటే రీజన్ ఇదే అనమాట. ఇగో సెల్ఫ్ కొడతా చూడండి, ఇగో ఇంజన్ మాల్ ఫంక్షన్ లైట్ ఎగిరిపోతుంది, డిస్ప్లే మొత్తం ఎగిరిపోయేస్తుంది చూడు. ఇంకా స్టార్ట్ కాదు ఇది, మళ్ళీ ఎవరొకరు దొబ్బితే స్టార్ట్ అవుతుంది. ఇంకా రిస్క్ నేను తీసుకోవాల్సి లేదు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ సిక్స్ అవుతుంది. స్టోర్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ ఏమో ఓపెన్ చేస్తారు. ఇంకా అప్పటి వరకు మనం వెళ్ళి మంచిగా టిఫిన్ చేసి వద్దాం.
తర్వాత మన ఈసీయూ దానికి సిస్టమ్కి కనెక్ట్ చేసి చెక్ చేసిన అనమాట. చెక్ చేసిన తర్వాత దాంట్లో మనకు సెన్సార్లో మనకైతే రెండు ప్రాబ్లమ్స్ చూపించింది అనమాట, ఎర్రర్స్. వోల్టేజ్ రెగ్యులేటర్ నేను చెప్తున్నా కదా ఆల్రెడీ వీడియోలో. ఇంకోటి వచ్చేసి మ్యాగ్నెట్ కాయిల్లో స్టార్టర్ అని ఉంటుంది అనమాట. ఆ స్టార్టర్ పోయింది అనమాట. వాళ్ళ దగ్గర అయితే స్పేర్ పార్ట్స్ లేవంట. స్పేర్ పార్ట్స్ లేకేసరికి చేయలేదు, ఇంకా అక్కడ ఉంది బైక్. సో మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చి, సురేష్ తెలుసు కదా, రామ్కోట్కి వెళ్ళామన్నమాట. రామ్కోట్కి వెళ్ళి అక్కడ రావుస్ ఆటోమొబైల్స్ అని ఉంటుంది, అక్కడ వెళ్ళి ఈ మ్యాగ్నెట్ కాయిల్లో స్టార్టర్, ఇంకొకటి వోల్టేజ్ రెగ్యులేటర్ అని ఉంది కదా, అవి రెండు తీసుకున్నాం అనమాట.
ఇదే అనమాట వోల్టేజ్ రెగ్యులేటర్. ఇంకో రియల్ టైంలో చూడండి, మీకు స్క్రీన్లో చూపించినట్టు ఇదనమాట. దీనికి two thousand two hundred rupees. ఎందుకంటే మన బైక్లో మొత్తం పవర్ సప్లై చేసేది ఇదే అనమాట. దేనికి ఎంత కావాలనేది ఇదే సప్లై చేస్తుంది అనమాట. దీనికి వచ్చేసి cost two thousand two hundred. ఇంకా మనకి ఎంత పడ్డది అనేది లాస్ట్లో చెప్తాను మీకు. ఇది వచ్చేసి
స్టార్టర్ అసెంబ్లీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాగ్నెట్ కాయలో మనకు స్టార్టర్ అసెంబ్లీ ఇది thirteen hundred and nine rupees అయితే ఉంది. దీంట్లో మనకి ఎంత పడ్డది అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే పట్టింది మనకి ఇది. ఇది వచ్చేసి ఓన్లీ లెవెన్ సెవెంటీ ఎయిట్ పట్టింది. మ్యాగ్నెట్కి ఇది ఒకటి ప్యాకింగ్ అనమాట, గట్టిగా కరెక్ట్ బిగించుకోవడానికి ఇది ప్యాకింగ్. ఇది ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పట్టింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మనకు starter eleven seventy eight rupees పడ్డది. రావుస్లో కానీ సుప్రీం కానీ ఉంటుంది అనమాట. అక్కడ తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఒక ప్రోడక్ట్ పైన టెన్ పర్సెంట్ అయితే ఆఫర్ ఉంటుంది అనమాట. వోల్టేజ్ రెగ్యులేటర్కి వచ్చేసి నైన్టీన్ ఎయిటీ త్రీ రూపీస్ అయితే, ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మనకు ఆఫర్ అయితే. సో బజాజ్ కంపెనీలో మీకు ఏ బైక్ అయినా సరే ప్రాబ్లం వచ్చింది, ఒకవేళ అమౌంట్ ఎక్కువ అవుతుంది, చాలా పార్ట్స్ తీసుకోవాలి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పార్ట్స్ అట్లా తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం రావుస్ ఆటోమొబైల్స్కి వచ్చేసి తీసేసుకోవచ్చు అనమాట. మనకు చాలా తక్కువ అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అయితే మనకు ఆఫర్ అయితే ఇస్తారనమాట. ఇంకా ఇంజన్ పార్ట్స్కి అయితే ఇంకా ఒకవేళ మీరు ఇంజన్ చేపియాలన్నా రీమాడిఫికేషన్ చేపియాలన్నా కానీ అక్కడ వెళ్ళి తీసుకోవాలన్నమాట. మనకు టెన్ పర్సెంట్ అయితే బెస్టే కదా మనకు ఆఫ్ రావడం. అన్నీ తీసేసుకుంటే బల్క్లో మనకి వెళ్ళిపోతుంది. ఇంకా అందుకే నేను నాన్ స్టాప్గా వచ్చింది రీజన్ ఇందుకే అనమాట. ఇంత దూరం ఇక్కడ ఆపకుండా వచ్చి. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మన బైక్లో అయితే. ఏబిఎస్ ప్రాబ్లం ఉంది, ఇంకా ఇంజన్ లేదో సౌండ్ వస్తుంది, ఇంకా కొన్ని కొన్ని రిపేర్స్ అయితే ఉన్నాయి, మైనర్ రిపేర్స్. ఇంకా అవన్నీ వాళ్ళ దగ్గర చేయించుకోవాలన్నమాట. ఇంకేమైనా మేజర్గా ఏమైనా ఉంటే చెప్పమని అడగాలన్నమాట. సో అవన్నీ తెలియాలి, ఏమవుతుంది ఏందని అయితే అవన్నీ తెలియాలంటే మీరైతే నెక్స్ట్ వచ్చే బ్లాగ్లో అయితే మిస్ కాకండి. సో మన బైక్ ఏమేమి పోయింది, ఏమైంది, ఇది ఇవన్నీ వేసిన తర్వాత స్టార్ట్ అవుతుందా కాదా అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే మీకు ఏ టు జెడ్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో హోప్ ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఏం చేయలేదు తెలుసు కదా, పక్కా అయితే లైక్ చేయండి, వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఇంతే friends. Thank you thank you for watching this video. See in the next video. Until then take care, bye bye, Jai Hind.